హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. పిల్లలకి పెద్దలకి ఎవరికన్నా నచ్చింది ఏంటండి కాకరకాయ కదా. కాకరకాయ అయితే అస్సలు నచ్చదు, ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది కాబట్టి. కానీ చేదు లేకుండా ఇవాళ 100% నేను చేయబోతున్నానండి. ఇది ఒక్కసారి మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే కాకరకాయతోటి 4 నెలలు నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదు. మనం ఎక్కడైనా బయట ఊర్లో కూడా పిల్లలు హాస్టల్లో ఉన్నా కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా బయట ఉన్నా కూడా మనము ఇలా చేసి పంపించవచ్చండి. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి కాకరకాయ. షుగర్ లేని వాళ్ళు కూడా తింటే షుగర్ అస్సలు రాదండి ఫ్యూచర్లో. కాకరకాయ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. పల్లీలు ఇలా కాస్త వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. మీ దగ్గర ఎండు కొబ్బరి తురుము లేనట్లయితే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు అలాగే కొబ్బరి కాస్త ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనకి ఎంత కారం పడుతుందో అన్ని ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన తీసి ఉంచుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని కాస్త వేయించుకోవాలండి. మరి ఎక్కువ మాడిపోకూడదు, కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కాస్త తడంతా ఇంకేంతవరకు ఇలా వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగిపోయింది కదా. వీటిని కూడా పక్కకు తీసి ఉంచుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనము కట్ చేసి ఉంచుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3-4 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇందులో ఉండే తడంతా ఇంకిపోయేలాగా వేయించుకోవాలి, బాగా డ్రై అయిపోవాలండి. ఒక 3-4 నిమిషాలన్నా పడుతుందండి వీటిని వేయించుకోవడానికి. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇంకా కాస్త వేయించుకోవాలండి. ఇంకొక 2 నిమిషాల పాటు వేయించుకుంటే బాగా క్రిస్పీగా వస్తుందండి. తడంతా కూడా చక్కగా ఇంకిపోయి చూడండి చక్కగా డ్రై అయిపోయాయి. అలాగే బాగా క్రిస్పీగా కూడా వచ్చాయండి. ఇలా వేయించుకోవాలండి. వీటిని మనం ఎంత చక్కగా వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చేదు అనేది అస్సలు ఉండదు. ఎంత చేదుగా ఉన్న కాయ అయినా కూడా మనం ఇలా వేయించడం వల్ల చేదు అనేది అస్సలు ఉండదండి. కాబట్టి ఇలా చక్కగా వేయించుకోండి, బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు, అలాగే తడంతా కూడా చక్కగా ఇంకేంతవరకు ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా చల్లార పెట్టుకుందాము స్టవ్ ఆపుకొని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం నువ్వులు అది వేయించి పెట్టాం కదండి, బాగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు అలాగే ఇందులో మనము చింతపండు యాడ్ చేసుకోవాలంటే మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా డ్రైగా ఉండే చింతపండే వేసుకోవాలి, నీళ్ళల్లో అస్సలు వేయకండి చింతపండుని. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, బాగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని వాటిని కూడా మనము అలాగే ఒక 10 వెల్లుల్లి పొట్టు తీయకుండా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కాస్త బరగ్గా ఉందనుకోండి తినేటప్పుడు చాలా బాగుంటుందండి, రైస్లో కలుపుకొని తినేటప్పుడు. మీకు కాకరకాయ అసలు కనిపించకూడదు అన్నప్పుడు ఏం చేయాలంటే మీరు పొడి చేసుకుంటారు కదండి, నువ్వుల పొడి, దాన్ని పక్కకు తీసుకొని తర్వాత మీరు కాకరకాయ మిక్సీలో వేసుకొని అలాగే వెల్లుల్లి వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చండి బాగా మెత్తగా. తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ మిశ్రమాన్ని దాంట్లో వేసుకొని ఒకసారి కలుపుకున్నారంటే ఇంకా బాగా పొడి పొడిగా మెత్తగా వస్తుందండి. కాకరకాయ పలుకులు అనేది అసలు ఉండదు. ఇప్పుడు మొత్తంగా ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం వేయించుకున్న కరివేపాకు అలాగే పల్లీలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, కాకరకాయ కారం అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేసుకున్న ఈ పల్లీలతో అలాగే కరివేపాకుతో అన్నం కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందో తెలుసా. నెయ్యి కాస్త వేసుకొని తినండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. అలాగే మనము దోశ కానీ ఇడ్లీ కానీ చపాతీ కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో మాటల్లో అయితే చెప్పలేను, కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా టేస్ట్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ తప్పకుండా అందరితోటి షేర్ చేసుకోవాలండి, కాబట్టి తప్పక షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.